పైగా టీచర్గా పనిచేశానని చెప్పుకోవడం నాకు గర్వం. నాకు సినిమా యాక్టర్ అని చెప్పుకోవడం ఓకే, బట్ టీచర్గా పనిచేశానంటే ఇంకా గర్వం. ఎందుకంటే చాలా సిన్సియర్గా పనిచేసాము టీచర్గా. బిడ్డలు వాళ్ళు శిక్షణ, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ ప్రవర్తన, ఇవన్నీ మేము సరిచేయాలి అనే ఉద్దేశంతోనే నేను టీచర్గా పనిచేశాను. ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల దాకా కేవలం ఉపాధ్యాయులుగా కాకుండా తల్లిదండ్రులుగా కూడా మా బాధ్యత అన్నట్టుగా మేము అనుకుని పనిచేసామన్నమాట. సో అలాంటి కార్యక్రమంలో ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్గా కూడా ఉండేవాడిని నేను.
హ్మ్.
నార్మల్గా లెక్కల మాస్టర్లు స్ట్రిక్ట్గా ఉంటారు అనేది ఒక నానుడి.
అవునండి.
ఎక్కడైనా ఏ స్కూల్లో అయినా ఎక్కడైనా సరే లెక్కల మాస్టర్లు స్ట్రిక్ట్గా ఉంటారు, లెక్కలు లేకపోతే తంతుంటారు, తిడుతుంటారు, అరుస్తుంటారు, కేకలేస్తుంటారు అనేది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ నా నార్మల్ సహజమే. నేను జనరల్గా స్కూల్ డిసిప్లిన్ మొత్తం నేనే బాగా చూసుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇలా కార్యక్రమంలో అప్పుడప్పుడు మాకు ఇన్విజిలేషన్స్ వస్తుంటాయి, టెన్త్ క్లాసు అని మిగతా కానీ.
హ్మ్.
అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా నేను చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడిని. చాలా రికమెండేషన్లు వచ్చాయి నాకు, పలానా నంబర్ క్యాండిడేట్, పలానా నంబర్ క్యాండిడేట్, పలానా నంబర్ క్యాండిడేట్, కొంచెం చూసి చూడనట్టుగా బానివ్వండి, ఇంకా దరిద్రంగా వీలైతే కాస్త ఏమైనా బిట్లు అవి చెప్తూ ఉండండి, ఈ రకంగా కూడా రికమెండేషన్లు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
సరేలే అనేవాడిని. ఆ క్లాస్ రూమ్కి వెళ్ళాక ఆ పలానా నంబర్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆ వాడు కానీ లేదా ఆ అమ్మాయి కానీ తల అటు ఇటు తిప్పకుండా చూసేవాడిని,
హ్మ్. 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 అంత స్ట్రిక్ట్‌గా ఉండేవారు.
చంపేసేవాడిని. చాలా స్ట్రిక్ట్, దుర్మార్గుడు, రాక్షసుడు, భయంకరుడు, ఇవన్నీ నాకు పేర్లు, నిక్ నేమ్స్ అన్నమాట పరీక్ష హాల్లో. తర్వాత అయితే పరీక్ష హాల్లో బాగా స్ట్రిక్ట్గా ఉండేవాడిని. అందుకనే తర్వాత నేను కూడా ఏం చెప్పానంటే మా డియూ ఆఫీస్ వాళ్ళకు కూడా చెప్పాను, నాయన ఆ ఇన్విజిలేషన్ డ్యూటీ నాకు వెయ్యవాకండి అయ్యా, నాకు చాలామంది శత్రువులు అయిపోతున్నారు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు, టీచర్సు, ఆ కార్పొరేటర్సు, ఆ వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చి sir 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 అని బతిమలాడుతుండేవాళ్ళు. నేను చెయ్యలేదని తెలిసిన తర్వాత వాళ్ళు నా వంక క్రూరంగా చూస్తుండేవాళ్ళు, ఎంత దుర్మార్గుడు ఏమిటి ఈ మాస్టారు అని. అందుకనే నలుగురి దృష్టిలో నన్ను దుర్మార్గుడిని చేయకండి, ఆ తర్వాత అన్పాపులర్ చేయకండి నన్ను అనవసరంగా. అందుకనే నాకు వెయ్యడం మానేయండి, నాకు ఆ డ్యూటీ వెయ్యొద్దు. ఆ డ్యూటీ వేసినందువల్ల నాకు ఒరిగింది ఏమీ లేదు. ఏమ్మా, నేను ఉద్యోగం చేసేటప్పుడు ఆ డ్యూటీకి రోజుకు రెండు రూపాయలు ఇచ్చేవాడు.
రెండు రూపాయలా?
పది రోజులు పదకొండు రోజులు పరీక్షలకు వెళ్తే ఇరవై రెండు రూపాయలు వచ్చాయి. అంటే అప్పట్లో
అదేలెండి.
అప్పుడు అంతేనమ్మా, నా డేట్ అంతే, ఓకే వద్దనేవాడిని.
ఆ!
అయితే ఇప్పుడు ఆ రోజులు నాకు ఎందుకు గుర్తొస్తున్నాయంటే, మగపిల్లలే కాదు కాపీలు కొట్టడానికి ఆడపిల్లలు కూడా కాపీలు కొడుతుండేవాళ్ళు చెప్తుండేవాడు అనమాట. సరే, ఆడపిల్లలు ఎలా కాపీ కొడతారు అంటే చక్కగా వాళ్ళు ఆ ఓణీలు అవి వేసుకొచ్చుకుంటారు కదా, వాటి చాట్న ఇలా పేపర్స్ పెట్టుకొస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఆ కెమెరాలో ఆ పేపర్ కనపడుతుందో లేదో కానీ నువ్వు ఆ పేపర్ పట్టుకోగానే అక్కడ పెట్టుకున్నావు కదా, one two three four five
అవును. హ్మ్. హ్మ్. అది గుర్తొచ్చిందా మీకు?
కెమెరా కనపడకుండా చాలా జాగ్రత్తగా దాన్ని అలా చూసుకుంటూ వన్ ప్రశ్న అయిపోయి టూ ప్రశ్న త్రీ ప్రశ్న ఆ? అది కాపీ కొట్టడానికి వచ్చి కూర్చున్న ఆ? ఓ టెన్త్ క్లాస్ పిల్లలాగా కనిపిస్తున్నావు నాకు.